మా ఆశ్రయదుర్గమైన దేవా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. మా తండ్రి, మీరు మాకు వెలుగు రక్షణయునై ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రం. మా ప్రాణదుర్గమై ఉన్నారు తండ్రి, నీకు స్తోత్రం. మా తండ్రి దేవా, మేము నీపైన ఆధారపడి ఉన్నాము తండ్రి. మా శత్రువులు మమ్మలను ఎంతగా వెంటాడినా వేటాడినా ప్రభా, మేము వారికి భయపడము. ఎందుకంటే తండ్రి, మీరు మాకు వెలుగును రక్షణయునై ఉన్నారు తండ్రి. ప్రభా, నీకు స్తోత్రము. మేమెవరికి కూడా భయపడము తండ్రి. మా ప్రాణదుర్గమైన దేవుడు తండ్రి, నీకు స్తోత్రం. మా తండ్రి దేవా, మేము కష్టంలో ఉన్నప్పుడు, సమస్యలలో ఉన్నప్పుడు, బాధలలో ఉన్నప్పుడు తండ్రి, మీరు ఆపత్కాలమున నీ పర్ణశాలలో మమ్మల్ని దాస్తావు కనుక నీకు వందనాలు. మా తండ్రి, నీ గుడారపు మాటున మమ్మల్ని దాచ దాస్తావు ప్రభా, నీకు స్తోత్రం. ఆశ్రయదుర్గం మీద మమ్మలను ఎక్కిస్తావు తండ్రి, నీకు స్తోత్రం. మా తండ్రి దేవా, ఇప్పుడైతే ప్రభా మేము ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిని బట్టి నీకు వందనాలు తండ్రి. మా శత్రువుల కంటే మమ్మల్ని ఎత్తుగా చేస్తున్నారు, మా తల ఎత్తుగా ఎత్తబడినట్లుగా చేస్తున్నారు. మీరే ప్రభా మా తలను పైకెత్తుతున్నారు ప్రభా. మేము కృంగిన స్థితిలో లేము, మా తల వంచుకొని లేము, మా తల అవమానంతో కిందికి దిగిపోలేదు. మేము మేము ధైర్యంగా తల ఎత్తుకొని జీవిస్తున్నాము. ఇది నీవు చేసినదే ప్రభా. నీవు మా మాకిచ్చినటువంటి ధన్యత, నీవు మమ్మల్ని నడిపించినటువంటి గొప్ప కృప, నీవు మమ్మల్ని దాచి రక్షించిన ఆ సమయంలో తండ్రి మమ్మను ఆ విధంగా మీరు ఆశ్రయ దుర్గం మీద పైకెక్కించారు తండ్రి, నీకు స్తోత్రములు. ఇప్పుడు మేము శత్రువుల కంటే మా తల ఎత్తుకో ఎత్తి ఉన్నాము మా తండ్రి, నీకు వందనములు. మా ప్రభా తండ్రి, మేము నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. నీ గుడారంలో మేము ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించదము తండ్రి ప్రభా. మేము సంతోషంగా పాడతాము తండ్రి, నీకు బలులు చెల్లిస్తాము, నీకు స్తుతిగానం చేస్తాం తండ్రి, నీకు వందనాలు తండ్రి. మా ప్రభానైనా ఇంత గొప్ప వాగ్దానం మీరు మాకు ఇస్తున్నారు తండ్రి, నీకే వేలాది వేల స్తోత్రములు తండ్రి. మీ ఎదుట మేము ఎల్లప్పుడూ కూడా అదే విధంగా ఉండాలి. ఎల్లప్పుడూ కూడా నైనా స్తుతియాగం చేసేవాళ్ళుగా ఉండాలి. ఎల్లప్పుడూ కూడా నైనా ఉత్సాహధ్వని చేసి బలులు అర్పించే రీతిలో మేము ఉండడానికి మీరు మా కృప చూపించండి తండ్రి. ప్రభానైనా మా తల ఎత్తుకునేలాగా చేస్తున్నందుకు నీకు వందనాలు. మేము ధైర్యంగా జీవించడానికి కృప చూపిస్తున్నందుకు వందనాలు. ఏ అవమానం నుంచి అయితే మేము పారిపోతున్న స్థితిలో ఉన్నామో, ఏ శత్రువు నుంచి అయితే మేము పారిపోతున్నామో, ఏ శత్రువు అయితే మమ్మల్ని వెంటాడి వేధిస్తున్నారో మా ప్రభా, అలాంటి శత్రువుల నుంచి తండ్రి మేము ధైర్యంగా ఎదుర్కొని వారిని ఎదుర్కొని ప్రభా తల పైకెత్తి జీవించగలుగుతున్నాం తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. ఈ రాత్రి వేళ తండ్రి మీరు మమ్మల్ని ఇక్కడ చేర్చారు ప్రభా, నీకు వందనాలు. కలిసి స్తుతించడానికి, నిన్ను ఆరాధించడానికి ప్రభా, మా ప్రార్థనలో నీకు సమర్పించుకోవడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు తండ్రి. మా ప్రభా తండ్రి, మేము తండ్రి ఈ విధంగా కృతజ్ఞత స్తుతులు చెల్లించడానికి, ప్రార్థించడానికి, విజ్ఞాపన ప్రార్థన చేయడానికి మీరు మాకు ఎంతో సమయం ఇచ్చారు ప్రభా. నీకు స్తోత్రములు. ఇంటికి నాయన మమ్మల్ని క్షేమంగా చేర్చారు. గడిచిన పగలంతా కూడా మమ్మల్ని కాపాడినారు తండ్రి. మమ్మల్ని క్షేమంగా ఆరోగ్యంగా ఇంటికి చేర్చారు ప్రభా. నాయన మా ఉద్యోగ జీవితంలో మేము అద్భుతంగా ఆశ్చర్యకరంగా తండ్రి మేము నీకు మహిమకరంగా జీవించాము, మరి విజయవంతంగా జీవించాము. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి తండ్రి మమ్మల్ని మరి సంతోషంగా ఇంట్లో కుటుంబ సభ్యులతో గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. కుటుంబంనైనా సంతోషకరమైనటువంటి ఒక ప్రదేశంగా మాకు ఉండాలి, శాంతియుతమైనటువంటి ప్రదేశంగా మాకు ఉండాలి. అవును ప్రభా, ఏ కుటుంబంలో కూడా నైనా గొడవలు ఉండకూడదు. బయట నుంచి ఇంటికి రాగానే తండ్రి ప్రశాంతత మాకు అనుగ్రహించండి. అది ఎవరైనా సరే, భర్త అయినా భార్య అయినా పిల్లలైనా ప్రభా ప్రతి ఒక్కరు కూడా ఇంటికి చేరాలి అనే ఆతృతతో ఉండినట్లుగా మా ఇండ్లు ఉంచండి ప్రభా. ప్రశాంతమైనటువంటి వాతావరణం మా ఇండ్లలో ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎక్కడ కూడా నైనా గొడవ కానీ అల్లరి కానీ ఉండకుండా మా ప్రభా ఎలాంటి మరి ఏ పరిస్థితి ఎదుర్కోవాలో అన్న భయం లేకుండా ప్రభా మేమందరం కూడా నైనా సంతోషంగా మనస్పర్ధలు లేకుండా సంతోషకరమైన జీవితం జీవించడానికి మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అలాంటి జీవితం మాకు ఇచ్చినందుకే నీకు వందనాలు ప్రభా. ఏ కుటుంబంలో అది లేదో అక్కడ తండ్రి మీ యొక్క ఆత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధ సన్నిధిని ఆత్మను కుమ్మరించి నాయన ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్య ఏ శ్రమలో తొలగిపోవును గాక తండ్రి. అద్భుతమైనటువంటి శాంతి ఆ కుటుంబంలో కుమ్మరించండి తండ్రి. దేవాప్రభ, ఏ మనస్పర్ధలు కానీ ఏ సమస్యలు కానీ వారి మధ్యలో రాకుండా, విభేదాలు తలెత్తకుండా మీరు కాపాడండి. ప్రతి ఒక్కరూ ఒకరినొకరు అండర్స్టాండ్ చేసుకుని ప్రభానైనా సామరస్యంతో మెలగడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభ, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు. ఈ దినము మా ఉద్యోగ జీవితంలో మీరు మమ్మల్ని ఎంతగా కాపాడినారు నాయన. మా ఉద్యోగ జీవితాల్లో మాకు తోడుగా ఉండి నడిపించారు తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. మా ప్రభా, మేము మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా తండ్రి మీకు మరి మహిమకరంగా జీవించామని నమ్ముతున్నాము. ఎక్కడైనా తండ్రి మేము పొరపాటు చేసి ఉన్నట్లయితే, ఎవరినైనా హర్ట్ చేసి ఉన్నట్లయితే, ఎవరినైనా పరుషంగా మాట్లాడి ఉన్నట్లయితే నైనా దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఇతరులతో కూడా మేము అదేవిధంగా క్షమాపణ వేడుకుంటాము తండ్రి. ఈ రాత్రినైనా మా మా యొక్క పరిస్థితులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి ప్రభా. మేము ఎప్పుడు కూడా నైనా ఇతరులను నిందించకుండా తండ్రి, ఇతరులను ఇతరుల విషయంలో కూడా మేము అదే విధమైన జాగ్రత్త కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇతరులు మా పట్ల ఎవరైనా మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉన్నట్లయితే వారిని మేము క్షమిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి ప్రభా. క్షమా హృదయం కలిగి మేము ఎప్పుడు కూడా నైనా రాత్రి నిద్రించే సమయంలో ఆ విషయాలను ఇంకా ఆలోచించకుండా ప్రభా మరి నీ యందు విశ్వాసం ఉంచి తండ్రి ప్రశాంతమైనటువంటి మనసుతో ఉండడానికి సహాయం చేయండి. కోపం అనేది లేకుండా మా హృదయాలలో క్షమాహృదయాన్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, నీకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి తండ్రి మేము నీ సన్నిధిలోనైనా అనేక విషయాలు ప్రార్థించుకుంటున్నాము తండ్రి. మీరు మాతో ఉండి నడిపించినట్లేనైనా అనేకులను నడిపించి ఉంటారని నమ్ముతున్నాం తండ్రి. ఎవరైనా ప్రభా మరి ఏదైనా యాక్సిడెంట్కి గురై ఉన్నట్లయితేనైనా వారి జీవితాలలో వారికి ఉన్నటువంటి ఆ కష్టం నుంచి వారికి త్వరగా విడుదల అనుగ్రహించి తండ్రి వారు సంపూర్ణంగా నన్ను కోలుకోవడానికి సహాయం చేయండి. వారికి ఇమ్మీడియట్గా మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ఉంటున్నారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, మరి ఎవరైనా సర్జరీలో గుండా వెళ్ళినట్లయితే నాయన వారికి తగినటువంటి సహాయం చేసి నాయన వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. ఎవరైతే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, హార్ట్ అటాక్లు కానీ, పారాలిటిక్ స్ట్రోక్ కానీ, లేకపోతే బ్రెయిన్ స్ట్రోక్ కానీ కలగడం సంభవించి ఉన్నట్లయితే యేసు నామములోనైనా వారిని అందరినీ కూడా లేవనెత్తండి. వారికి త్వరగా సహాయం చేసి ప్రభా త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా వారు బయటపడడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ప్రతి విషయంలోనైనా మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు ప్రభా. మమ్మల్ని కాపాడి దేవుడు నీవు ప్రభా. మరి అనేక మార్లు తండ్రి మీరు ఎంతగానో కాపాడే దేవుడు అంటున్నారు నాయన. కృప చూపించమని ప్రతి ఒక్కరి పట్ల కూడా నాయన మీరు ఏది జరిగినా కూడా అందులో ఒక ఏదైనా మీరు అనుమతించారంటే అందులో మా కొరకు మీరు ఏదో నిర్ణయించారని, మీరు మా కొరకు ఏదో ఏర్పాటు చేశారని మేము నమ్ముతున్నాము ప్రభా. తండ్రి మీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రభా తండ్రి, మరి ఎంతమంది అయితేనైనా అనారోగ్యంతో అస్వస్థతగా హాస్పిటల్స్లో ఉంటున్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారి కొరకు పాటు పడుతున్నటువంటి వారి కుటుంబ సభ్యులను బట్టి నాయన నీ సన్నిధిలో వేడుకుంటున్నాము. వారికి ఉన్నటువంటి ఆందోళన, వారికి ఉన్నటువంటి యాంగ్జైటీ అంతా కూడా తొలగించండి మా తండ్రి దేవా. ఎంతగానో ఇబ్బంది పడుతున్నారు ప్రభానైనా త్వరగానైనా ఆ ఆ వ్యాధిగ్రస్తులు ఎవరైనా సరే త్వరగా బయటపడడానికి సహాయం చేయండి ప్రభా. ఎవరైతే క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారో, మరి ఐసీలలో ఉన్నారో అలాంటి వారిని తండ్రి వారి గురించి కుటుంబ సభ్యులు ఎంతగానో ఆందోళన పడుతున్నారు నాయన, కృపతోనైనా స్వస్థపరచండి దేవా. మీరు స్వస్థపరిచే దేవుడు కదా మా ప్రభానైనా నీ గాయపడిన హస్తం చేత వారిని తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా ఎంతమంది అయితేనైనా ఆర్థిక భారంతో ఉన్నారేమో, హాస్పిటల్స్లో ఎవరైనా ఉన్నట్లయితే తండ్రి ఎంత ఆర్థిక భారం ఉంటుందో మీకు తెలుసు ప్రభా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా అద్భుతం చేయండి, వారి కుటుంబాలలో ఆశ్చర్యకార్యం జరిగించండి, వారికి సంతోషమును సమాధానమును అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి ప్రభా ప్రతి ఒక్కరికి ప్రభా కావలసిన ఓపికను సహనమును కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతో మందినైనా నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో ఆందోళన పడుతున్నారు. అలాంటి వారికి అందరికీ ప్రభా తగిన మార్గం చూపించండి. వారి ఎదుటనైనా అనేకమైనటువంటి ద్వారములు తెరవండి తండ్రి. ప్రభానైనా వారికి తగిన మంచి ఉద్యోగములు అనుగ్రహించండి మా ప్రభా. మరి ప్రభుత్వం కూడా త్వరగా నోటిఫికేషన్స్ విడుదల చేయలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి ప్రభా, ప్రతి కుటుంబంలోనైనా ఎంత ఆర్థిక భారం ఉంటుందో ప్రభా, మరి కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో అర్థం తెలియ అర్థం కాని స్థితిలో ఎంతోమంది నిద్రలేమితో బాధపడుతూ ప్రభా నైనా నీ నీ పైన నీ వైపు చూస్తూ మొరపెడుతున్నారు ప్రభా. అలాంటి వారందరినీ కూడా నాయన దయతో వారి మొర ఆలకించండి ప్రభా. నాయన ప్రతి ఒక్కరికి సహాయం అనుగ్రహించండి. వారికి రావాల్సిన ఫండ్స్ ఇమీడియట్గా రిలీజ్ అవునట్లుగా సహాయం చేయండి తండ్రి. వారిని నిద్రిస్తుండగా, తన ప్రియులు నిద్రిస్తుండగా వారికి నేను అనుగ్రహిస్తానని చెప్పారు కదా మా ప్రభా, నైనా సహాయం చేయండి దేవా ప్రభా. ఎవరు కూడా నైనా అలాంటి నిస్పృహలో నిరాశలో ఉండకుండా నీ వైపు చూస్తూ ధైర్యంగా జీవించడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం. బిజినెస్లో లాస్ వచ్చినటువంటి వారు కూడా ఎంతో కృంగుదలకు గురై ఉంటారు నాయన. అలాంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తండి మా తండ్రి దేవా. మరి వివాహ సంబంధం కుదరలేదని ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారందరిని బట్టి తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి మీరు తగిన సమయంలో సంబంధాలు కుదురుస్తారు నాయన. సాటి అయిన సహాయంను ప్రతి ఒక్కరికి అనుగ్రహిస్తారు కాబట్టి నీకు వందనాలు మా తండ్రి దేవా. మీరు సమస్తము చేయగలరు ప్రభా. ప్రతి ఒక్కరు కూడా ఆ విధమైన ని నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయండి. ఈ దినం ఎవరెవరైతేనైనా ఆ సంబంధాలు కుదిరినందుకు సంతోషంగా ఉన్నారో వారందరి జీవితాలలో మీరు ఆనందం నింపండి ప్రభా. వారి పనులు, వారి యొక్క శుభకార్యములు అన్నీ కూడా ప్రారంభిస్తుండగా వారికి మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితేనైనా మరి అనారోగ్యంతో మరి ఒకవేళ ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోలేని స్థితిలో ఉన్నారో వారందరికీ ఆరోగ్యం త్వరగా కోలుకొని ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఆ శుభకార్యంలో పాల్గొనడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ప్రభా. మరి సంత సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దీవించి వారికి అందరికీ సంతానం అనుగ్రహిస్తారు మా ప్రభా. మరి మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరి గర్భాశయం తెరవగలిగిన దేవుడు మీరే. మరి తండ్రి మీరు అద్భుతం చేయగలరు. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించి సంపూర్ణమైన స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. నీ పునరుత్థాన శక్తిని వారిలో నింపండి నాయన. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు కూడా నాయన సంతానం పొందుకొని సంతోషించే కృపను దయచేయండి. ఈ దినం ఎవరెవరైతేనైనా మరి కన్సీవ్ అయినట్లుగా ఒక మంచి వార్తను విని ఉన్నారో వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వారి గర్భస్థ శిశువును ఆరోగ్యంతో నింపండి తండ్రి. సంతోషకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గర్భిణీ స్త్రీలను అందరినీ ఆశ్రయించండి, వారికి కావలసిన ఆరోగ్యం దయచేయండి. ఆరో మంచి మరి హెల్తీ ఫుడ్ వారు తినగలుగుటకు సహాయం చేయండి మా ప్రభా. హెల్తీగా ఉండడానికి సహాయం చేయండి నాయన. మా తండ్రి మీకే స్తుతి ఘనత మహిమ ప్రభావములు ఆరోపిస్తున్నాము నాయన. మీరు చేస్తున్నటువంటి గొప్ప కార్యములను బట్టి, మీరు చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి దేవా. మరి ఎంతమంది అయితేనైనా శారీరక రుగ్మతలతోనూ మానసిక రుగ్మతలతోనూ బాధపడుతున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు ఆశీర్వదించి వారికి అందరికీ స్వస్థత అనుగ్రహించండి ప్రభా. భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా విడుదల యేసునామములో కలుగునుగాక మా ప్రభా.
రక్షణ లేని ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయండి తండ్రి. ఎంతో మరి వారు ఎంతగానో ప్రభా కఠినమైన హృదయంతో ఉన్నారు ప్రభా, నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారు తండ్రి. ప్రభా నైనా నీ సిలువ విలువను తెలుసుకోలేని స్థితిలో ఉన్నారు. అలాంటి వారందరినీ కూడా మీరు గమనించండి. మరి ప్రభా మీ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా వారి వారి హృదయాలను తెరిచి ప్రభా మీరు వారి వారిని వారు మిమ్మల్ని అంగీకరించేలాగా చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరు కూడా నశించిపోవడం నీకు ఇష్టం లేదు నాయన, సహాయం చేయండి మా తండ్రి దేవ. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే నైనా నైట్ డ్యూటీలు చేస్తున్నారో డాక్టర్లు, నర్సెస్లు నర్సెస్ ప్రభా నైనా ఎంతోమంది నైనా మరి సైనికులు, మరి శాంతి రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వారు మా ప్రభా, ఇంకా ఎంతోమంది నాయన గార్డులు నాయన వాచ్మెన్లు తండ్రి, వారందరూ కూడా రాత్రులు మేలుకొని పనిచేస్తున్నారు. మా ప్రభా వారికి అందరికీ మీ యొక్క కాపుదల దయచేయండి, భద్రత దయచేయండి, ఓపికనివ్వండి, సహనంనివ్వండి తండ్రి. ప్రభా వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా నీ సేవకులను ఆశ్రయించండి. ఎంతోమంది నైనా రాత్రి వేళ మేలుకొని తండ్రి మా కొరకు ప్రార్థిస్తున్నారు ప్రభా. తమ యొక్క సంఘంలో సంఘ సభ్యుల కొరకు ప్రార్థిస్తున్నారు. మా ప్రార్థనలు చేయమని అడిగిన వారి కొరకు ప్రార్థిస్తున్నారు. వారిని బట్టి నీకు తండ్రి రేపటి దినాన మేము చేయవలసినటువంటి కార్యములను గురించినటువంటి ప్రణాళికలు మేము వేసుకుంటుండగా మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మేము ఏ ప్రాజెక్ట్ చేయాలో, ఏ సవాలు మా ఎదుట ఉన్నదో దానిని ఏ విధంగా చేయాలో తండ్రి మీరు మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళ మేము నిద్రిస్తున్నప్పుడు మీరు మాకు తోడుగా ఉండండి. మరి ఎలాంటి అనారోగ్య సమస్యలు కలగకుండా, ఆకస్మికంగా ఎలాంటి అనారోగ్యం కలగకుండా, ఆపదలు కలగకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. రాత్రి వేళ కలుగు భయాల నుంచి మమ్మల్ని తప్పించండి తండ్రి. మరి ఏ తెగులు కూడా మా గుడారం సమీపించకుండా కాపాడుతున్నందుకు నీకు వందనాలు మా ప్రభా. మీరు రా పగలు రాత్రి కునుకక నిద్రపోక మాకు తోడై ఉంటున్నందుకు నీకు వందనాలు తండ్రి. ప్రభా చీకటి శక్తుల బంధకాల నుంచి మమ్మల్ని తప్పించండి, కాపాడండి ప్రభా. విడుదల ప్రతి ఒక్కరికి దయచేయండి మా తండ్రి దేవ. రాత్రి వేళ నిద్రిస్తున్నప్పుడు ఎలాంటి అపాయములు కలగకుండా, ఎలాంటి దొంగ భయాలు కానీ విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలను కావలిగా ఉంచినందుకై నీకు వందనములు తండ్రి. నీ యొక్క రక్తపు కంచెను మా పైన వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రాత్రి నిద్రిస్తుండగా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాను. రాత్రి అంతా ఈ మంచి రెస్ట్, మంచి నిద్రను అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి మీరు కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.